ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుచున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada లో ఈరోజు నిర్వహించే ఇన్వెస్టోపియా గ్లోబల్ ఏపీ సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కులగణన ఆదర్శంగా నిలిచిందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ పింఛన్లు మంజూరు చేస్తామని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. తెలంగాణలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం ప్రణాళికలను సిద్దం చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. జాతీయ ప్రసార దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఇక వివరాలు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులను ప్రోత్సహించడమే లక్ష్యంగా ఇన్వెస్ట్ ఇండియా భారత పరిశ్రమ సమాఖ్య సీఐఐ ఆధ్వర్యంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యూఏఈకి చెందిన పారిశ్రామికవేత్తలతో చర్చించేందుకు ఇన్వెస్టోపియా గ్లోబల్ ఏపీ సదస్సు ఈరోజు జరుగుతుంది. Vijayawada లో జరిగే ఈ సదస్సులో యూఏఈకి చెందిన వివిధ సంస్థల ప్రతినిధులు రెండు వందల మంది హాజరుకానున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొని రాష్ట్రంలో పెట్టుబడి అవకాశాలు, రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి సంబంధించిన అంశాలను వివరిస్తారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకు పెట్టుబడి సాయం అందేలా చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వ్యవసాయ అనుబంధ రంగాలపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకంలో నలభై లక్షలకు పైగా రైతుల ఈకేవైసీ పూర్తయిందని చెప్పారు. రాష్ట్రంలోని అన్ని కాలువల ద్వారా సాగు అవసరాలకు నీటిని విడుదల చేయాలని, చివరి ఆయకట్టు వరకు అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఆగస్టు ఇరవైలోపు హెచ్డీ బర్లీ పొగాకు కొనుగోలు, ఆగస్టు పదిహేనవ తేదీలోపు మామిడి రైతులకు చెల్లింపులు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కులగణన ఆదర్శంగా నిలిచిందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ కులగణనను మంత్రివర్గ సమావేశంలో ఆమోదించి శాసనసభలో ప్రవేశపెట్టామని తెలిపారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బీసీ బిల్లుకు పార్లమెంట్లోనూ మద్దతు ఇవ్వాలని కోరనున్నామని ఉప ముఖ్యమంత్రి తెలుపుతూ,
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటం కోసం శాసనసభలో మేము తీర్మానం చేసినటువంటి బిల్లుకి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ లో రాష్ట్రపతి గారికి పంపించినటువంటి ఈ బిల్లుకి సంబంధించి కొన్ని రోజులుగా ఆడ చర్చలో ఉంది. త్వరితగతిన దీనికి సంబంధించినటువంటి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి ప్రస్తుతం లోక్సభ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి త్వరితగతిన పార్లమెంటులో దీనిపైన అందరి నాయకుల యొక్క మద్దతు కూడగడుతూ దీన్ని అక్కడ పాస్ చేసే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారందరినీ కలవాలని నిర్ణయం చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజన సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ కమిటీలో సభ్యులుగా మంత్రులు అనగాని సత్యప్రసాద్, పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, నిమ్మల రామానాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్లను నియమించింది. జిల్లా, రెవెన్యూ డివిజన్, మండల సరిహద్దుల మధ్య దూరాన్ని పరిగణనలోకి తీసుకోవాలని, సరిహద్దులు నిర్ణయించే ముందు స్థానిక ప్రాంతం చారిత్రక, సాంస్కృతిక నేపథ్యాన్ని పరిగణలోనికి తీసుకోవాలని మంత్రివర్గ ఉపసంఘానికి ప్రభుత్వం సూచించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు మంజూరు చేస్తామని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా అద్దంకి మండలం వెంపరాలలో రోడ్డు నిర్మాణ పనులకు మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. అలాగే ఎస్సీ కాలనీలో ఇంటింటికి కుళాయి నిర్మాణ పనులను ప్రారంభించారు. అనంతరం గ్రామసభలో పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ,
అంతర్గత సీసీ రోడ్లు మీ ఊళ్ళో ముప్పై లక్షలు వేసాం, యాభై కోట్ల రూపాయలతో ఇప్పుడు సీసీ రోడ్లు మొత్తం వేసాం. అది కాకుండా మంచినీళ్లు ఇందాక చెప్పారు, గుండ్లకమ్మ నుంచి నీళ్లు కావాలన్నారు, అది కూడా తొందరలోనే చేపిస్తాను. ఇప్పుడైతే ఎస్సీ కాలనీ వరకు పైప్ లైన్, ఇంటింటి పైప్ లైన్ పదహారు లక్షలు శాంక్షన్ చేయించాము, అది మొత్తం చేపిస్తాము. ఇందాక చాలా మంది మన ఉప్పలపాడు వాళ్ళు కూడా మన వాళ్ళు అడిగారు, కొంత ఐదు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వచ్చింది, మిగతా రాలేదన్నారు. మరి ఖచ్చితంగా మిగతా మిగతా కూడా అన్ని చేపిద్దాం. యాభై కోట్ల రూపాయలతో ఇప్పుడు మంచినీళ్ళు ఇంటింటి మంచినీళ్ళు ఇవ్వాలనే దానికోసం చాలా పెద్ద ఎత్తున శాంక్షన్ చేసాం, అవి కూడా చేపించేస్తాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జాతీయ ప్రసార దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. మన దేశంలో ప్రప్రథమంగా రేడియో ప్రసారాలు పంతొమ్మిది వందల ఇరవై ఏడు జులై ఇరవై మూడవ తేదీన ముంబైలో ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ ఆధ్వర్యంలో ప్రారంభమయ్యాయి. దానిని పురస్కరించుకొని ప్రతి ఏటా జులై ఇరవై మూడవ తేదీన జాతీయ ప్రసార దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కాగా దేశంలో పెద్ద సమాచార వ్యవస్థగా ఆకాశవాణి వెలుగొందుతోంది. అనేక ప్రాంతీయ భాషల్లో కార్యక్రమాలు నిర్వహిస్తోంది. సాంస్కృతిక, ఆర్థిక, సామాజిక అంశాలతో కూడిన కార్యక్రమాలను తనదైన శైలిలో ప్రజలకు మెచ్చే రీతిలో ప్రసారం చేస్తోంది. అన్నింటికంటే ఆకాశవాణి విభిన్న భాషల్లో ప్రసారం చేసే జాతీయ, ప్రాంతీయ వార్తలు అత్యంత విశ్వసనీయమైనవిగా ప్రజాదరణ పొందుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో సహజ ప్రసవాల పెంపునకు ప్రత్యేక పథకాన్ని అమలు చేయనున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రంలో మొత్తం యాభై ఆరు పాయింట్ ఒకటి రెండు శాతం సిజేరియన్ ప్రసవాలు జరిగాయని తెలిపారు. ప్రసవానికి ముందు, ప్రసవ సమయం, ప్రసవానంతర సేవలకు సంబంధించిన అంశాలపై ఎంపిక చేసిన నర్సులకు పద్దెనిమిది నెలల పాటు సమగ్ర శిక్షణ అందించేలా, తద్వారా సహజ ప్రసవాల శాతం పెరిగేలా ఈ పథకాన్ని రూపొందించామని మంత్రి పేర్కొన్నారు. తొలి విడతలో ప్రసవాల సంఖ్య ఎక్కువగా నమోదవుతున్న ఎనభై ఆరు ఆసుపత్రుల్లో ఈ పథకం అమలు చేయనున్నామని తెలిపారు.
తెలంగాణలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం జిల్లా స్థాయి ప్రణాళికలను సిద్దం చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందుకు అవసరమయ్యే బ్యాలెట్ పెట్టెలు, పోలింగ్ సిబ్బంది, ఇతర వనరుల సమాచారం నిర్ణీత నమూనాల్లో పంపించాలని సూచించింది. సెప్టెంబర్ ముప్పై నాటికి మొత్తం ప్రక్రియను పూర్తి చేయాలనే హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఎన్నికలు నిర్వహించేలా కలెక్టర్లు సన్నద్దంగా ఉండాలని నిర్దేశించింది. జిల్లా స్థాయి ఎన్నికల ప్రణాళికలో ఒకే మండలంలోని అన్ని పంచాయతీల ఎన్నికలు ఒకే దశలో ఉండేలా సూచించాలని కోరింది. భారత్ ఇంగ్లాండ్ మహిళా క్రికెట్ జట్ల మధ్య లండన్లో జరుగుతున్న మూడవ వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత జట్టు విజయం సాధించింది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ నిర్ణీత యాభై ఓవర్లలో ఐదు వికెట్లకు మూడు వందల పద్దెనిమిది పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ మూడు వందల ఐదు పరుగులు చేయడంతో పదమూడు పరుగుల తేడాతో భారత మహిళల క్రికెట్ జట్టు విజయం సాధించింది. ఇక పురుషుల క్రికెట్లో భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగో టెస్టు మ్యాచ్ మాంచెస్టర్ వేదికగా ఈరోజు ప్రారంభం కానుంది. వాతావరణం. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో కోస్తాంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
జూలై ఇరవై నాలుగు నాటికి ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. వీటి ఫలితంగా రాష్ట్రంలో రానున్న రెండు రోజుల వరకు వాతావరణ సూచనలు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉద్యమకారులు, స్వాతంత్ర సమరయోధులు చంద్రశేఖర్ ఆజాద్ జయంతి ఈరోజు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఆరు జులై ఇరవై మూడున మధ్యప్రదేశ్లోని భవ్రాలో జన్మించిన ఆయన స్వాతంత్రోద్యమంలో భాగంగా కాకోరి రైలు దోపిడీ, బ్రిటిష్ పోలీసు అధికారి జాన్ సాండర్స్ హత్య వంటి వాటిలో కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఏడున శత్రువు చేత చిక్కకుండా తనను తాను కాల్చుకొని ఆత్మాహుతి చేసుకుని చిరస్మరణీయులయ్యారు. చంద్రశేఖర్ ఆజాద్ జయంతి సందర్భంగా భారతదేశం ఆయన ధైర్యాన్ని, దేశభక్తిని స్మరించుకుంటుంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada లో ఈరోజు నిర్వహించే ఇన్వెస్టోపియా గ్లోబల్ ఏపీ సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కులగణన ఆదర్శంగా నిలిచిందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ పింఛన్లు మంజూరు చేస్తామని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. తెలంగాణలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం ప్రణాళికలను సిద్దం చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. జాతీయ ప్రసార దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.